Six ways men can escape poverty. దారిద్ర్యం నుండి బయటపడటానికి పురుషులకు ఆరు మార్గాలు. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ మధ్య ఫేస్బుక్లో ఒక ఆర్టికల్ చదివాను. దాని సారాంశాన్ని కేవలం పురుషులతో మాత్రమే పంచుకోవాలనుకుంటున్నాను. Let us start. Number one, get the right woman. సరైన భార్యను ఎంచుకోండి. మీ లక్ష్యాన్ని సమర్ధించి మిమ్మల్ని ప్రోత్సహించే స్త్రీని వివాహం చేసుకోండి. సరైన స్త్రీని పొందిన వ్యక్తికి సంపద సృష్టించే శక్తి లభిస్తుంది. Number two, stop taking cheap drinks. Cheap మద్యాన్ని మానేయండి. పెద్ద వ్యాపార అవకాశాలు ఖరీదైన మద్యం దొరికే చోటే ఉంటాయి. కనుక చౌకబారు స్థలాలలో చౌకబారు వ్యక్తులతో దొరికే మద్యాన్ని వదిలేయండి. Number three, stop being lazy. సోమరితనాన్ని వదిలేయండి. రోజంతా నిద్రపోయి నీ దారిద్ర్యానికి గవర్నమెంట్దే బాధ్యత అంటే ఉపయోగం ఏమిటి? చాలామంది పురుషుల్లో పిల్లల్ని కనే శక్తి ఉంటుంది కానీ ఏదో ఒక వ్యాపారాన్ని ప్రారంభించే శక్తి లేదంటారు. కష్టపడి ఏదో ఒక పని చేసి సంపాదించడానికి ప్రయత్నించండి. Number four, know productive things. ఉత్పాదక విషయాల గురించి తెలుసుకోండి. ప్రతి మగాడు కనీసం ఏదో ఒక వృత్తి లేదా వ్యాపకం కలిగి ఉండాలి. చాలామంది రాజకీయాలు, ఇతరుల మీద కామెంట్స్, సినిమా కబుర్లు ఎంతో ఆసక్తిగా మాట్లాడతారు. అదే పెట్టుబడులు, వ్యాపారం తదితర సీరియస్ విషయాల గురించి మాట్లాడితే అక్కడి నుంచి తప్పుకుంటారు. Number five, get connected to big men who are better than you. మిమ్మల్ని మించిన గొప్ప వ్యక్తులతో కనెక్ట్ అవ్వండి. చాలామంది పురుషులు ఫెయిల్ అవ్వటానికి కారణం వారికి మార్గదర్శకులు లేకపోవడమే. పాత రోజుల్లో వృద్ధులు యువకులను కూర్చోబెట్టి జంతువులను ఎలా వేటాడి చంపాలో చూపించేవారు. ఈ రోజుల్లో పురుషులకు మార్గదర్శకులు లేరు. జీవితంలో విజయం సాధించిన వారిని మెంటర్గా పొందండి. Number six, work hard. కష్టపడి పనిచేయండి. దేవుడు మీ చేతుల పనిని ఆశీర్వదిస్తాడని ఖురాన్ మరియు బైబిల్ రెండూ కూడా చెప్తున్నాయి. రోజంతా ప్రార్థనలు, ఉపవాసాలతో గడపటం మానేయండి. పని చేయకుండా ఉండటానికి ప్రార్థనను సాకుగా ఉపయోగించవద్దు. జీవితంలో గొప్పవారిగా ఎదగాలంటే పురుషులు ఈ ఆరు విషయాలు ఫాలో అవ్వాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you and all the best.